ప్రభుత్వాలవే. ఇలాంటి ప్రభుత్వాల్ని మారాలి. కంపల్సరీగా యువత రావాలి, చదువుకున్న వాళ్ళు రావాలి. చదువుకున్న వాళ్ళు వచ్చి మన సమాజాన్ని బాగు చేయాలి. యువత మేలుకోండి, యువత రాజకీయాల్లోకి రావండి, నిరుద్యోగాన్ని తరిమేయండి. నిరుద్యోగం కంపల్సరీగా ఉండకూడదు, మన రాష్ట్రంలో ఉండకూడదు, మన నియోజకవర్గాల్లో ఉండకూడదు. మన పార్టీలు ఏ పార్టీ పార్టీని చూసి ఓటేయకండి, అభ్యర్థిని చూసి ఓటేయండి. చదువుకున్నాడా లేదా అని చూసి ఓటేయండి. మీ ఓటు వాల్యూ ఏందో మీరు తెలుసుకోండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటు ఇది. కంపల్సరీగా మీరందరూ చూసి ఈ ఎవరు బాగు చేస్తున్నారు, అభ్యర్థి బాగు చేయలేదు, మా నాయకుడు ఉన్నాడు ఆయన కోసం ఓటేస్తున్నాం అనేది ఆ మూర్ఖ మూర్ఖత్వాన్ని మీరు వదలండి. ఆ మూర్ఖత్వాన్ని వదిలితే తప్ప మీరు మన పిల్లలకి భవిష్యత్తు ఇవ్వలేము. మనం మనం భవిష్యత్తు ఇవ్వాలంటే మీరు వేసే ఓటుని బట్టే మీ పిల్లలకి మీ భవిష్యత్తుని ఇవ్వగలరు. అందుకోసం నేను నాకు స్వతంత్ర అభ్యర్థిగా చెప్తున్నా, కంపల్సరీగా మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి. మేము ఇలాంటి మాటలు కంపల్సరీగా ఇలాంటి పనులు అన్నీ చేస్తాం, చేసి మీ అందరికీ అభివృద్ధి చేస్తాం. మీ పిల్లలు మీకు జాబులు వస్తే నెలకు వచ్చేసి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా వస్తాయి. అదే వాళ్ళు పథకాలు పెట్టేసి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తే మనకు వాళ్ళు ఉద్ధరించినట్టు కాదు. ఆ డబ్బులు ఎవరి? మన డబ్బులే. మన డబ్బుల్ని వాళ్ళు మనకిస్తున్నారు. అలాంటి వద్దు మనకి, ఆ పథకాలు వద్దు, ఏమి వద్దు. మనకి పిల్లలకి జాబులు ఇవ్వండి. జాబులు ఇస్తే వాళ్ళే పోషించుకుంటారు. సంవత్సరానికి రెండు మూడు లక్షలు వస్తాయి. రెండు మూడు లక్షలకి పద్దెనిమిది వేలు ఇస్తే ఏం సరిపోతుంది? అలాంటి అవసరం లేదు మనకి. పథకాలు అలాంటివి పెట్టేసి వీళ్ళు లేబర్ మనం చదువుకునే వాళ్ళకి ఇలాంటి ఆశ పెట్టేసి ప్రభుత్వాలు వీళ్ళని మోసం చేస్తున్నాయి. అలాంటి మోసాలని మీరు మోసపోకండి. కంపల్సరీగా మీరు అందరూ ఆలోచించండి. స్వతంత్ర అభ్యర్థి నిలబడుతున్నాను కాబట్టి మీ ఓటుని నాకు ఇవ్వండి. ఒక్కసారికి నాకు ఓటు ఇస్తే కంపల్సరీగా మీ అందరికీ అభివృద్ధి చేస్తాను. నేను అభివృద్ధి చేసి
జై జిక్రియానా, జై జిక్రియానా, జై జిక్రియానా, జై జిక్రియానా.
భారీ మెజార్టీతో గెలుస్తాం. ఇంకోటి, ఈ మనకి నేను ఒకటే కోరుకుంటున్నా, ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి ఓటుకి నోటు అనే దాని మీద మీరు చాలా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఎందుకంటే మాలాగా యువత వచ్చిన వాళ్ళకి ఇలాంటి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మేము మేము ఏంటంటే మేము చదువుకొని యూత్గా ఉన్నోళ్ళు అంత డబ్బులు పెట్టి మేము ఖర్చు పెట్టేసి వాళ్ళకి ఓట్లు కొనలేము. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తాం, ప్రతి ఏరియాలో ఒక ఎలక్షన్ కమిషన్ అనేది కంపల్సరీగా పెట్టాలి. ఓటుకి డబ్బులు ఇస్తున్నారంటే వాళ్ళని కంపల్సరీగా రిస్ట్రిక్షన్స్ చేసి డబ్బులు డబ్బుతో ఓటుని కొనకూడదు అని చెప్పేసి ఒకే ఒక నినాదంతో మనం ముందుకెళ్ళాలి. మేము ముందుకెళ్ళేసి డబ్బులు తీసుకోకుండా ఓటేశారంటే నిజాయితీగా వాళ్ళు ఎవరు బాగు చేస్తారనేది వాళ్ళు ఎంచుకొని వేస్తారు. అదే డబ్బులు ఇచ్చారంటే వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదని చెప్పేసి వాళ్ళు ఓటేస్తారు. అలా వేయటం వల్ల ప్రజలకు కూడా చెప్తున్నా, వాళ్ళు చాలా మోసపోతారు. ఒక్కసారి ఒక ఐదు వందల కోసం వెయ్యి కోసము ఐదు సంవత్సరాలు మనకేమి రావు. ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే వెయ్యి రూపాయలు అంటే మహా అయితే మాకు ఐదు సంవత్సరాలకి ఎన్ని వస్తాయి? ఒక అర్ధ రూపాయి కూడా ఉండదు రోజుకి. అలాంటిది మనం ఆ నోటుగా ఒక్క వెయ్యి రూపాయల కోసం మనం కక్కుర్తి పడకూడదు. కంపల్సరీగా మీరు మంచి చేస్తారు, యువకులు వస్తున్నారు, కంపల్సరీగా మీరు నిలబడిసి మాకు సపోర్ట్ చేయండి. మనం అభివృద్ధి మన సత్తెనపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు కలిసి రండి, మాకు సపోర్ట్ చేయండి. మాకున్న ప్లాన్స్ కానీ మేమున్న మేము చదువుకున్న చదువులు కానీ మేము మంచి చేయడానికి ముందుకు వచ్చాం. అన్ని ఉద్యోగాలు వదిలేసి దగ్గర దగ్గర రెండు లక్షల శాలరీస్ వద్దుకొని వచ్చాం ఇక్కడికి. కంపల్సరీగా మనం అభివృద్ధి అభివృద్ధి చేద్దాం. నేను చూసిన ఏరియాస్లో అయితే నేను చేసిన వర్క్ల దగ్గర ఎంత స్కూల్ ఎంత నీట్గా డెవలప్ చేసి ఉందో. ఇక్కడ చూస్తే ఎక్కడ పల్లెలు అక్కడే, ఎక్కడ రోడ్లు అక్కడే అక్కడే ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు అక్కడ ఎక్కడ పడితే అక్కడే. మా ఊర్లోనే దగ్గర చూస్తారు డిగ్రీ చేసిన పర్సన్స్ ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ చేసిన దగ్గర దగ్గర ఐదు వందల మంది ఉన్నారు. ఐదు వందల మంది కూడా ఇటుక రాళ్ళు, ఇటుక పనులు చేయడం, అవి సిమెంట్ పనులకు వెళ్ళడం, ఇలాంటి వర్కులు చేస్తున్నారు. అలాంటి దుస్థితి వచ్చిందంటే కారణం ఎవరు? ఈ నాయకుళ్ళే. ఈ నాయకులకి చేతకాకే కంపల్సరీ ఇవన్నీ చేస్తున్నారు. చేత అయితే ఎవరు ఈ- వాళ్ళకి జాబులు ఇస్తే ఈ పనులు చేసుకోరు కదా, వాళ్ళు చేసుకోరు. ప్లస్ ఈ ప్ర- వాళ్ళ తల్లిదండ్రులకు కూడా వాళ్ళు ఏ సపోర్ట్ ఇవ్వకుండా వాళ్ళ మీదే భారం పడుతుంది. అలాంటి భారం పడినప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు చాలా మంది ఇబ్బంది పడి ఆ,